ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పెద్ద సైజు ఒంగోలు కోడే ఉంది. దీని ధర ఏందో చూద్దాం. సింగిలే ఉందా ఇది? ఎంత రేట్ ఇది? 1,80,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,80,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.40 అడుగుతున్నారు. 1,40,000 అడుగుతున్నారట. మీరే అడుగుతున్నారు మళ్ళా? 1,50,000 అయితే ఇస్తారు. ఏ ఊరు మనది? గొర్లకాన్ దొడ్డి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎంత ఉంటుంది హైట్ ఇది? 61 సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఇళ్ళను. ఏం పేరు నీ పేరు? భీమన్న. నెంబర్ చెప్పు. 9573747466 అంతే. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఏం పందాలు ఆడిందా? సేద్యమే చేసిందా? ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ అయితే సేద్యం పనులు చేసి రెండు సైడ్లు అవుతాడు, కానీ రైట్ సైడ్ అయితే ఎక్కువ అయిందంట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.